ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా జనవరి నాలుగవ తేదీ శనివారం కన్యారాశి వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు రాత్రి సమయంలో మీ యొక్క జీవితంలో ఇలా జరగబోతోంది. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Phone number double eight nine double seven four one seven double six. అయితే కన్యారాశి వారికి జనవరి నాలుగవ తేదీ శనివారం రోజు రాత్రి సమయంలో ఏం జరగబోతుంది, అలాగే వారి యొక్క దినఫలాలు ఈ రోజు ఏ విధంగా ఉండబోతున్నాయి, అంటే ఎటువంటి అంశాల్లో అనుకూల, ఎటువంటి అంశాల్లో ప్రతికూల ఫలితాలు వీరికి కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. ఈ కన్యారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక స్వయంగా ప్రతిభను కలిగి ఉండటం మాత్రమే కాకుండా ఇతరుల ప్రతిభను కూడా వీరు గుర్తించగలుగుతారు. ఏ పనికి ఎవరు సమర్థులో చక్కగా నిర్ణయించగలుగుతారు. మంచి జ్ఞాపక శక్తి ఉంటుంది. గణితంలో మంచి ప్రజ్ఞ కూడా ఉంటుంది. సమస్యలు సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గం వీరికి ఉంటుంది. ఇతరుల నేర ప్రవృత్తిని చక్కగా గుర్తించగలిగిన నేర్పు ఉన్నా కానీ దాన్ని రుజువు చేసే ప్రయత్నం మాత్రం చేయలేరు. అలాగే కన్యారాశి వారి యొక్క జీవితంలో ఒడిదొడుకులు, సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి ముందుకు సాగుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే జనవరి నాలుగవ తేదీ శనివారం యొక్క దినఫలాలు వీరికి కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా ఉన్నప్పటికీ రాత్రి సమయంలో కొన్ని ఊహించని సంఘటనలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఈ సంఘటనల్లో ఏదో ఒకటి మీ యొక్క లైఫ్లో జరగవచ్చు. ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే ఇరుగు పొరుగున ఉన్నటువంటి కుటుంబ సభ్యులతో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. ఒకరి గురించి ఒకరి దగ్గర ప్రస్తావించకండి, ఒకరి విషయాలు మరొకరి దగ్గర చర్చించకండి. ఈ విధంగా చేయటం ద్వారానే రాత్రి సమయంలో ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో చిన్న గొడవ కాస్త పెద్దగా మారే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ అంశాల్లో తగిన జాగ్రత్తనైతే ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే మీ కుటుంబ సభ్యులతో కూడా కొంత వాగ్వాదకరమైన వాతావరణం రాత్రి సమయంలో ఈ కన్యారాశి జాతకులకి ఉండబోతోంది. అది మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో కావచ్చు, తోపుటువులతో కావచ్చు, తల్లిదండ్రులతో కావచ్చు, మీ యొక్క సంతానంతో కావచ్చు, ఇలా ఎవరైనా సరే వారితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అనవసరంగా వాదించుకుంటూ సమస్యను పెద్దదిగా చేసుకోకుండా సమస్య తీవ్రత తగ్గించడానికి మీరు ప్రయత్నం చేయండి. అప్పుడే మీ యొక్క జీవితంలో శుభ ఫలితాలను మీరు చూడగలుగుతారు. అలాగే కన్యా రాశి వారు ఎవరైతే డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నారో ఈ రోజు నూతన వ్యక్తి పరిచయం కూడా మీకు ఉండబోతుందని చెప్పుకోవాలి. అంటే మీకు ఈ రోజు కస్టమర్గా వచ్చిన వ్యక్తితో పరిచయం ఏర్పడుతుంది. ఆ పరిచయం స్నేహంగా మారే అవకాశాలు కూడా లేకపోలేదు. ఆ వ్యక్తితో పరిచయం చాలా కాలం పాటు కొనసాగే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. కానీ నిర్మానుష్య ప్రదేశాల్లో ఎవరైనా నూతన వ్యక్తులు మిమ్మల్ని లిఫ్ట్ అడిగినప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే నిర్మానుష్య ప్రదేశాల్లో మీరు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కొత్త వ్యక్తులతో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత ఉత్తమం. లేకపోతే మాత్రం లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం మీకు అత్యంత ప్రమాదకరంగా సూచించబడుతుంది. కాబట్టి కన్యారాశి వారు ఈ అంశంలో తగిన జాగ్రత్తనైతే ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఈ రోజు పోలీసులతో వాగ్వాదకరమైన వాతావరణం కూడా మీకు రాత్రి సమయంలో ఉండబోతుంది. అలాగే రాత్రి సమయాల్లో నిర్మానుష్య ప్రదేశాలకు ఒంటరిగా వెళ్లటం కూడా మీకు మంచిది కాదని సూచించబడుతుంది. ఈ అంశాలు కన్యారాశి వారు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. అయితే కన్యారాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అద్భుతమైన ఫలితాలు, అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి, ఖచ్చితంగా పుణ్యఫలాన్ని పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.